హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు వచ్చే నెల పెన్షన్లు వాయిదా వేస్తున్నట్టయితే అప్డేట్ అయితే వచ్చాయి. అలాగే దీంతో పాటుగా పెంచినటువంటి పెన్షన్లు అన్నీ కూడా మనకు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అలాగే మనకు ఏ విధంగా పంపిణీ చేస్తారు, వచ్చే నెల 1వ తేదీన మనకు అకౌంట్లలో డబ్బులు వేస్తారా లేక వాలంటీర్లతో మనకు పంపిణీ చేస్తారా? ఎందుకంటే వాలంటీర్లకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేది ఇంకా పూర్తిగా జరగలేదు కాబట్టి సో చాలామంది ఈ యొక్క డౌట్స్ అయితే రేజ్ చేస్తున్నారు. వీడియోలో నేను మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే, మరీ ముఖ్యంగా ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే పెన్షన్దారులు చాలా మంది అయితే ఉన్నారు. సో చాలా రకాల కన్ఫ్యూజన్స్తో డౌట్స్ అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ వీడియోలో నేను మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులు మొత్తం సంఖ్య చూసుకుంటే 65,39,000 మంది పెన్షన్దారులకు పింఛను ఇవ్వడానికి ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 1939 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా, అనగా 65,39,000 మంది పెన్షన్దారులందరికీ కూడా మనకు పెన్షన్ పంపిణీ చేయాలంటే ఇంత సొమ్ము అయితే ఖర్చు అవుతుందని ప్రకటించారు కదా. అయితే ఇప్పుడు పెంచినటువంటి పెన్షన్ అంతా కూడా మేము నెల నుంచే ఇస్తామనేసి గతంలో మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు ప్లస్ అలాగే ప్రచారాల్లో కూడా మనకు ఇదే విధంగా అయితే ప్రకటించారనమాట. అయితే ప్రస్తుతం మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే మనకు ఈ యొక్క పెన్షన్ అన్నింటినీ కూడా పెంచేశారండి. ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనంతరం ఈ యొక్క పెన్షన్ల పెంపు పైనే పెన్షన్లకు సంబంధించి మూడో సైన్ అయితే పెట్టారు. పెన్షన్లు వచ్చేసి మనకు భారీగా పెంచారండి. సో ఒక్కొక్కరికి ఎంతెంత పెంచారు, మనకు ఏ మొత్తంలో పెంచారంటే చూడండి, వృద్ధాప్య పెన్షన్దారులకు 4,000 రూపాయలు అయితే పెంచారన్నమాట. వితంతు పెన్షన్దారులకు కూడా 4,000 రూపాయలు అయితే ఇక్కడ నుంచి వచ్చే నెల 1వ తేదీ నుంచి అయితే ఇస్తారు. చేనేత కార్మికులకు కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అలాగే చర్మ కళాకారుడికి కూడా 4,000 రూపాయల పెన్షన్లు, ఒంటరి మహిళలకు కూడా 4,000 రూపాయల పెన్షన్లు, సాంప్రదాయ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటారో అటువంటి వారికి కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తాయి. చెప్పులు కుట్టే వాళ్ళకు కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది.
ట్రాన్స్జెండర్లకు కూడా 4,000 రూపాయల పెన్షన్లు అయితే వస్తాయి. ఆర్ట్ పిఎల్వి హెచ్ఐవి అంటే హెచ్ఐవి పేషెంట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. తర్వాత డప్పు కళాకారులు మరియు కళాకారులకు పెన్షన్ అనమాట. సో వీళ్ళకి కూడా డైరెక్ట్గా 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. సో ఎందుకనంటే మన యొక్క గత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏం చేసిందంటే, అంటే గత ప్రభుత్వ పరిపాలనలో పెన్షన్దారులందరికీ 3,000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చారు. దాన్ని మనకు 2,000 నుంచి విడతల వారీగా 2,500 రూపాయల చొప్పున పెంచుకుంటూ వచ్చి ఇచ్చారనమాట. అయితే ఈసారి మనకి యొక్క జూన్ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్లో డైరెక్ట్గా మనకైతే పెంచేశారనమాట. సో పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా మనకు జూన్ నెల నుంచి అయితే మనకు అమల్లోకి అయితే రాబోతున్నాయి. ఇదే విధంగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకి గతంలో 3,000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చేవాళ్ళు, దాన్ని ఇప్పుడు మనకు పెంచి 6,000 రూపాయల పెన్షన్ అయితే చేశారనమాట. సో ఈ యొక్క వికలాంగులతో పాటుగా మనకు కుష్టు వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో, సో మనకు లెప్రసీ, సో కుష్టు వ్యాధి కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా డైరెక్ట్గా 6,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీర్ఘకాలిక వ్యాధులు ఎవరికైతే ఉంటాయో అటువంటి వారందరికీ కూడా 5,000 రూపాయల పెన్షన్ మనకు గత ప్రభుత్వంలో ఇచ్చేది, ఇప్పుడు మనకు దాన్ని 10,000 రూపాయలకైతే పెంచారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారు, ద్వైపాక్షిక ఎలిఫెంటియాసిడ్ గ్రేడ్ 4కి సంబంధించినటువంటి వారు, కిడ్నీ, కాలేయం మరియు గుండె మార్పిడికి సంబంధించినటువంటి ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే CKDU dialysis, CKD serum creatinine 5 mg, so ఈ యొక్క వ్యాధితో బాధపడేటువంటి వారు, అలాగే సికేడియు డయాలసిస్పై సికేడి అంచనా వేసిన జిఎఫ్ఆర్ మనకు 15 ml, so ఇదేదనమాట. సో ఈ యొక్క వ్యాధిగ్రస్తులు, సికేడియు ఆన్ డయాలసిస్, సికేడి చిన్న కాంట్రాక్ట్ కిడ్నీ, సో ఇట్లాంటి డిసీజెస్ కలిగినటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు గతంలో ఇచ్చేది, ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా 10,000 రూపాయలకైతే పెంచారన్నమాట. సో అలాగే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే పూర్తిగా వైకల్యం కలిగి మంచానికి పరిమితం కనుకైతే, పూర్తిగా వైకల్యం దెబ్బతిని, ఇప్పుడు ఎగ్జాంపుల్ చిన్న యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ కాళ్ళు చేయో ఏదైనా సరే పూర్తిగా పోయిందనుకోండి, సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా 5,000 రూపాయల పెన్షన్ గతంలో ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే మనకు పూర్తిగా వికలాంగులైనటువంటి వారికి ఇప్పుడు వచ్చేసి మనకు 15,000 రూపాయలకైతే దీన్ని పెంచింది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా జూన్ 1వ తారీఖు నుంచి అయితే అందరికైతే ఇస్తామని చెప్పారు. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 65,39,000 పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ వచ్చేసి 1,939 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందని చెప్పి చెప్తున్నారు. పెంచినటువంటి పెన్షన్ల అమలుకు గాను జూలై నెలకు సంబంధించి 4,408 కోట్ల రూపాయలు మనకైతే ఇవ్వనున్నారన్నమాట. సో ఎందుకు ఇంత అదనపు భారం పడిందంటే చూడండి, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో మనకు 7,000 రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది. సో ఎవరికైతే 4,000 రూపాయల పెన్షన్ ఇస్తారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా 1000 రూపాయలు అనేది యాడ్ చేసి ఇస్తారన్నమాట. సో ఏప్రిల్ నుంచి మనకు ఏరియాస్ అయితే ఇస్తారన్నమాట. సో ఏరియాస్ అంటే ఏం లేదండి, ఏప్రిల్, మే, జూన్ ఈ యొక్క 3 నెలలకి కలిపి, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు కలిపి మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా డైరెక్ట్గా ఒక్కొక్క 1000 రూపాయల చొప్పున కలిపి మనకు జూలై నెలలో ఇచ్చేటువంటి పెన్షన్లో ఒక 1000 రూపాయలు మనకు 4000 రూపాయలు ప్లస్ ఈ యొక్క 3000 రూపాయలు 7000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. సో అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆగస్టు నెల నుంచి 2758 కోట్ల రూపాయలు అయితే అవసరమవుతాయని చెప్తున్నారు. మొత్తంగా పెన్షన్లకు సంబంధించి 33,990 కోట్ల రూపాయల వరకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి బడ్జెట్ అయితే ఉంటుందనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తున్నారన్నమాట. అయితే మనకు ఈ యొక్క జూలై మాసంలో మాత్రమే మనకు 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. తర్వాత మనకు ఆగస్టు నుంచి చూసుకుంటే 4,000 రూపాయల పెన్షన్ యథాతథంగా వస్తుంది. అలాగే వీళ్ళకి దీంతో పాటుగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి కూడా ఈ నెలలో మనకు 7,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి 9,000 రూపాయల దాకా వస్తుంది. ఎందుకంటే గతంలో మనకు 3,000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 6,000 ప్లస్ 3 నెలలకు కలిపి ఏరియాస్ మొత్తం కలిపితే 9,000 రూపాయల వరకు పెన్షన్ అయితే ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తంగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెంచినటువంటి పెన్షన్లన్నీ కూడా అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి క్వశ్చన్ మార్క్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అయితే ఇంకా సిద్ధం చేయలేదు కాబట్టి మనకు ప్రస్తుతానికి గత ప్రభుత్వం వచ్చేసి మనకు 6 గంటల నుంచి 1వ తేదీన 5 రోజుల పాటు పెన్షన్ అయితే ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేసేవాళ్ళు. ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 98,000 మందికి పైగా రాజీనామా అయితే చేశారన్నమాట. సో ఈ యొక్క రాజీనామా చేసిన నేపథ్యంలో ఎవరైతే కొత్తగా ఇంకా ఈ యొక్క వాలంటీర్లు అయితే మనకి ఇంకా జాబ్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు, కొత్తగా వాళ్ళు ఇంకా డ్యూటీలు తీసుకోలేదు. కాబట్టి ఈసారి నెలలో మనకు అంటే మనకు నెక్స్ట్ మంత్ అనమాట, జూలై నెలలో పెన్షన్ అనేది ఏ విధంగా ఇవ్వాలి, ఎలాగ ఇవ్వాలి అని చెప్పేసి అయితే అధికారులతో అయితే ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నారు. గత ఎన్నికల కూడా అనేది ఏప్రిల్లో మనకు పడింది. సో అప్పుడు వచ్చేసి మనకు ఈ యొక్క పెన్షన్లన్నీ మనకు డైరెక్ట్గా సచివాలయం దగ్గర పంపిణీ చేస్తే చాలా మంది అయితే చనిపోయారు, 32 మంది దాకా. సో ఆ టైంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందండి. సో ఆ నిర్ణయం వచ్చేసి ఆ వాలంటీర్ల దగ్గర కాకుండా డైరెక్ట్ అకౌంట్లో వేసే ప్రక్రియ అనేది తీసుకొచ్చారనమాట. అకౌంట్లో ఎవరికైతే డబ్బులు పడవో అటువంటి వారందరికి కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చే విధానాన్ని అయితే తీసుకొచ్చారు. మొత్తం మీద ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల 1వ తేదీన ఎలా పంపిణీ చేస్తారని చెప్పేసి చాలా మంది డౌట్స్ అయితే రేస్ చేస్తున్నారు. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. మాక్సిమం మనకు వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేసేదానికి 80 కాదండి 90% వరకు అవకాశం ఉంది. సో కాబట్టి ఇప్పుడు మనకు ఈ యొక్క కొత్త గవర్నమెంట్లో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల ద్వారా అయితే మనకు కొత్త సిస్టమ్ అయితే మనకు పరిచయం చేయబోతున్నారండి. సో ఈ కొత్త సిస్టమ్ ప్రకారంగా మనకు వాలంటీర్ రిక్రూట్మెంట్ అంతా కూడా చేసేసుకొని నెక్స్ట్ మంత్ 1వ తేదీకి అంతా కూడా పెన్షన్లు పంపిణీ చేసేదానికి సిద్ధం చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ నెక్స్ట్ మంత్ లోపల మనకు పెన్షన్లు కనుక వాలంటీర్లతో పంపిణీ చేయకపోతే అకౌంట్లో వేసే అవకాశం కూడా ఉంది. కానీ టీడీపీకి సంబంధించినటువంటి చాలా మంది మంత్రులందరూ ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మేము అకౌంట్లోకి వాలంటీర్ ద్వారా వేస్తాం, గత ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో సో దాన్ని మేము కొనసాగిస్తాం, కానీ దాన్ని వాలంటీర్ వ్యవస్థ అనేది తీసివేయమని చెప్పేసి హామీ కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో పెన్షన్దారులందరూ కూడా కూల్గా ఉండండి. 1వ తేదీని మనకు ఇన్ కేసు ఒకవేళ మిస్ అయితే పెన్షన్ అనేది మనకు ఖచ్చితంగా నెక్స్ట్ మనకు వచ్చేసి 2వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు సోమవారం రోజు వచ్చిందనుకోండి, ఆదివారం రోజు అయితే బ్యాంకులు ఉండవు. సో ఈ నేపథ్యంలో మనకు పెన్షన్ సొమ్ము అంతా కూడా శనివారం రోజుకంతా కూడా వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది, శనివారం రోజు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మనకు 2వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ అయితే మనకు స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు 1వ తేదీ కానీ లేదా 2వ తేదీ కానీ పెన్షన్ అయితే కొంచెం ఒక రోజు అటు ఇటుగా మనకైతే కొంచెం లేట్ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా అధికారులు అయితే ఇప్పుడిప్పుడే మనకు సమాచారం అయితే ఇస్తున్నారు. ఫ్రెండ్స్, ఇదండి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.